ఖమ్మం ప్రభుత్వ ఆసుపత్రిలో పారిశుద్ధ్యం పడకేసింది. ఎక్కడి చెత్త అక్కడే పేరుకుపోయి మరుగుదొడ్లు శుభ్రంగా లేకపోవడంతో రోగులు ముక్కులు మూసుకొని వార్డుల్లోకి వెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడింది. శుభ్రం చేయాల్సిన పారిశుద్ధ కార్మికులు నెలలుగా వేతనాలు ఇవ్వకుండా పనిచేయించుకుంటున్నారని సమ్మెకు దిగారు. 2 రోజులుగా శుభ్రం చేసేవారు లేక ప్రసూతి వార్డుల్లో బాలింతలు కొత్త రోగాలు వస్తాయేమోనని భయపడుతున్నారు. ఓవైపు పారిశుద్ధ కార్మికుల ఆందోళన, మరోవైపు రోగుల అవస్థలపై ETV ప్రత్యేక కథనం.
ఖమ్మం ప్రభుత్వాసుపత్రి చాలా పెద్ద ఆసుపత్రి. ఖమ్మం జిల్లాతో పాటు భద్రాద్రి కొత్తగూడెం, సూర్యాపేట, మహబూబాబాద్ జిల్లాల నుంచి రోగులు ఆసుపత్రికి వస్తుంటారు. ప్రసవాలతో మాతా శిశు సంరక్షణ కేంద్రం ఎప్పుడూ రద్దీగా ఉంటుంది. ఆసుపత్రిని శుభ్రపరిచేందుకు, ఇతర పనులు చేసేందుకు పొరుగు సేవల పద్ధతిలో 259 మంది కార్మికులు పనిచేస్తున్నారు. వారికి వేతనాలు ఇవ్వడం లేదని 2 రోజులుగా పారిశుద్ధ్య ఉద్యోగులు సమ్మెలో ఉన్నారు. దీంతో ఆసుపత్రిలో ఎక్కడి చెత్త అక్కడే పేరుకుపోయింది. మాతా శిశు సంరక్షణ కేంద్రంలో రోజూ పదుల సంఖ్యలో ప్రసవాలు చేస్తుంటారు. పారిశుద్ధ్య కార్మికుల ధర్నాతో ఇక్కడ పరిస్థితి దారుణంగా మారింది. చెత్త కుప్పలుగా పేరుకుపోయింది. చెత్త ఎక్కడికక్కడ పేరుకుపోయి దుర్వాసనతో శిశువుల ఆరోగ్యం పాడయ్యే అవకాశముందని బాలింతలు ఆందోళన చెందుతున్నారు. కనీసం మరుగుదొడ్లకు వెళదామన్నా నీరు కూడా రావడం లేదని, అత్యంత దుర్గంధభరితంగా ఉన్నాయని వాపోతున్నారు.
అవుతుంది జనం విపరీతమైన వాసన, అందులోకి పోవట్లేదు. లేడీస్ అందరూ కిందకి వెళ్తున్నారు. దుర్వాసన మామూలు రావట్లేదు, లోనకి వస్తుంది. పిల్లలకి ఏమి ఇన్ఫెక్షన్ అయితే ఏమి ఇబ్బంది అవుతుంది మరి లోన చాలా ఇబ్బందిగా ఉంది లోన.
ఫస్ట్ 24 అవర్స్ నుంచి ఏమీ క్లీన్ చేయట్లేదు, మొత్తం అంతే ఉంది. ఏంటంటే మాకు జీతాలు రావట్లేదు 4 మంత్స్ నుంచి, మా శాలరీ వచ్చిందాక మేము ఇంతే స్ట్రైక్ చేస్తాం అని అందరూ చెప్పారనమాట. అక్కడ ఎవరైతే క్లీన్ చేసే వాళ్ళు ఉంటారో వాళ్ళైతే వాచ్మెన్స్ అయితే అందరూ. సో మా సైడ్ అనేది వార్డ్ అనేది మేమే క్లీన్ చేసుకున్నాం.
నీళ్ళు కూడా లేవు, గలీజ్గా ఉంది అసలు, బాత్రూంలో పోబుద్ది కావట్లేదు. అంత ఎక్కడ చెత్త అక్కడే ఉంది. నేను నిన్నే జాయిన్ అయినా, నిన్న నుంచి ఇట్నే ఉంది.
బాత్రూమ్ వాటర్ అట్లా ఇబ్బంది అవుతుంది బాగా. దేనికైనా వెళ్ళాలన్నా వాటర్ లేదు, బాగా ఇబ్బంది. ఏ సౌకర్యం కూడా కష్టంగా ఉంది మాకు. వాష్రూమ్కి వెళ్ళాలంటే ఇప్పుడు డెలివరీ అయిన వాళ్ళకి వాష్రూమ్ పోవాలంటే ఎట్లా పోతారు? అంత మస్తు ఇబ్బందికరంగా ఉందన్న.
వాంతులైన నైట్ అసలు ఉండబుద్ధి కావట్లేదు. గలీజ్ వాసన, నిలబడలేకపోతున్నాం. తలుపులు వేసుకుంటున్న వాసన వస్తుందని గలీజ్ వాసన, అసలు ఏం ఉండలేరు అట్లుంది. అసలు ఏది లేదు శుభ్రం, నీళ్ళు రావట్లేదు, గలీజ్ గలీజ్ ఉంది, ఉండలేకపోతున్నాం మేము ఇల్లు.
కొన్ని ఏళ్లుగా వేతనాలు సరిగ్గా ఇవ్వడం లేదని పారిశుద్ధ్య కార్మికులు వాపోతున్నారు. సమ్మె చేస్తేనే వేతనాలు ఇస్తున్నారని, నెలల తరబడి జీతాలు ఇవ్వకపోతే ఎలా బతకాలని ప్రశ్నిస్తున్నారు. సమ్మె చేస్తే బయట నుంచి మున్సిపల్ కార్మికులను తీసుకువచ్చి పనులు చేపిస్తున్నారని వాపోతున్నారు. తమకు రావాల్సిన వేతనాలు వెంటనే చెల్లించాలని డిమాండ్ చేస్తున్నారు.
మెడికల్ కాలేజ్ అయిన కాడి నుంచి కూడా ప్రధానంగా ఈ సమస్య ఉన్నది మాకు ఇక్కడ.
ఈ మెడికల్ కాలేజీ అయిన కాడ నుంచి ఈ సమస్య వల్ల ఏమవుతుందంటే ప్రతిసారి కూడా 2 నెలలు శాలరీ వేయాల్సింది ఉంటే ఒక నెల వేస్తున్నారు, 3 నెలలు వేయాల్సింది ఉంటే ఒక నెల వేసి అట్లా పెండింగ్ పెట్టుకుంటూ పెండింగ్ పెట్టుకుంటూ వచ్చారు. ఇప్పుడు తేరు వచ్చేసరికి ఏమవుతుందంటే ఈ కాంట్రాక్టర్ చేంజ్ అయ్యే టైం వచ్చిందనేది ఒక మాట చెప్తున్నారు. మరలా ఏంటంటే చేయాల్సిన పని చేస్తూనే ఉన్నాం, అంత అయిపోతుంది. కానీ ప్రతిసారి కూడా ధర్నా చేస్తేనే మాకు జీతాలు వేస్తున్నారు. అధికారులు ఏమంటున్నారు, ఆ పైన అవుతుంది, డిఎంఈ గారి దగ్గర పోయింది, కలెక్టర్ గారి దగ్గర ఉందని చెప్పి ప్రతిసారి కూడా చెప్పుకుంటూ మాట దాటేసుకుంటూ పోతున్నారు. మున్సిపాలిటీలతో పని చేపిస్తాం, మీ విధుల నుంచి మిమ్మల్ని తీసేపిస్తాం అని చెప్పేసి బాగా ఇది ఒక బెదిరియటం నేర్చారు. మమ్మల్ని బాగా ఇబ్బందులు పెడుతున్నారు. మాకు 3 నెలల నుంచి జీతాలు ఆగిన ఇది 4వ నెల రన్నింగ్ అండి. 259 మంది మేము 2 సంవత్సరాల నుంచి కూడా ఇదే సమస్య ప్రధానంగా మాకు జరుగుతుంది.
మేము ఆగితేనేమో ఒక నెల వేస్తున్నారు. మరి అట్టయితే మేము అప్పులు చప్పులు తెచ్చుకున్న అప్పులే తీరుతున్నాం. మాకు తినటానికి లేదు, తిండి తిప్పలేదు. మేము నిన్నటి నుంచి ఆగినాం. ఆగితే వాళ్ళు మున్సిపాలిటీ వాళ్ళు 20 మందిని పిలిచారు. మరి వాళ్ళకి పట్టుందిగా, వాళ్ళైతే చేయరుగా. మరి మేము చేసాక అడిగేది ఫస్ట్ వెళ్ళాక 3వ తారీఖు ధర్నా చేస్తాం అని మేము అంటనే ఉండం. మరి అదే మా ఆర్ఎం గారు, మరి సూపరింటెండెంట్ గారు మా సూపర్వైజర్లను పిలిచి మరి వాళ్ళు 3వ తారీఖు ధర్నాలు చేస్తాం అంటున్నారు. ఇంకొక వారం రోజులు పట్టిద్ది, ఇంకొక 10 రోజులు పట్టిద్ది, కూర్చోవద్దని మరి ఆ సూపరింటెండెంట్ గారు మాకు చెప్పాలిగా. వారం రోజులు టైం ఇవ్వండి అమ్మ మాకు అంటే ఈ 3 నెలలు 4 లేని టైం వారం రోజులకి ఎక్కడి నుంచి వస్తాయి?
బయట ఎక్కడైనా చెత్త తొలగించకపోతే పెద్దగా సమస్య ఉండదని, కానీ అత్యంత సున్నితమైన ప్రాంతమైన ఆస్పత్రి ఆవరణం శుభ్రంగా ఉండాలని రోగుల బంధువులు అంటున్నారు. ఆస్పత్రిని శుభ్రంగా ఉంచాలని వారు కోరుతున్నారు.